ఇప్పుడున్న హీరోలు అంతా పిల్ల బచ్చేయాలి. మరి పిల్ల బచ్చాలని తెచ్చి చేయమను, బాలయ్య చేసినట్టు చేస్తారేమో.
హ్మ్. హ్మ్.
సుమోలు లేపి కత్తులు ఇట్లా శూలాలు ఆడుకుంటే సెట్ కాదు అది.
హ్మ్.
ఇక మన పోరగాళ్ళు చూసి అంటారు, నీ అమ్మకి సుమోలు ఎందుకు ఇదేందిరా అని చెప్పేసి అంటారు. అదే మహేష్ బాబు మన ఎన్టీఆర్ కానీ ఒక అల్లు అర్జున్ ఇప్పుడు కొట్టేసుకునేది ఇట్లా శివతాండవాలు ఆడేది సుమోలు లేపుతా అంటారు. ఏముంది అన్నీ లేపిరు అంటారు. అదే మన బాలయ్య బాబు లేపితే వచ్చిందంటే పంచ కట్టినంటే ఎట్లుంటుంది, అఖండలో రెండెట్ల మధ్యలోకి వెళ్ళి ఎంట్రీస్ ఎట్లుంటుంది కాక అట్లుంటుంది.
హ్మ్.
మన ఓన్లీ అది మన బాలయ్య బాబుకే సాధ్యము, ఆయనతోటే అవుతుంది.
హ్మ్.
ఈ పిల్ల బచ్చాలని తీసుకొచ్చి ఈ కార్లు లేపి సుమోలు లేపి ఇవన్నీ కాదు, అది ఓన్లీ మన నందమూరి నటసింహం, అది ఆయనకే సాధ్యం.
హ్మ్.
కహాని కుదరసే వేదనయ్యే కొడుకా, ఏ సౌండ్కు నేను ఎక్కడి నుంచి కొడతానో నాకే తెలియదు అనడం అంటే ఇక అది ఆయనకే సాధ్యము.
హ్మ్.
ఖచ్చితంగా ఈ అఖండ టూ కుంభలు కుంభాలు చేస్తుంది. ఆ రోజు మాత్రం నేను ఒక మెంచనావు చేసి నేను ఓన్లీ ఆర్టీసీ క్రాస్ రోడ్లో సినిమా చూస్తాను.
హ్మ్. ఓకే.
ఆర్టీసీ క్రాస్ రోడ్లో దేవిలో రావచ్చు, సుదర్శన్ థర్టీ ఫైవ్లో రావచ్చు, ఇక సుదర్శన్ సెవెంటీ తీసేసిండు, మెయిన్ థియేటర్ సంధ్యలో రావచ్చు, ఎక్కడైనా సరే నేను ఆడపోయి సినిమా చూస్తా బాలయ్యది.
సో, మీకు ఏ రోల్ నచ్చింది? మురళీకృష్ణనా? లేకపోతే అఖండానా?
అఖండ నాకు చాలా ఇష్టం.
హ్మ్.
అఖండ ఒక్క డైలాగ్ అయితే నేను ప్లాన్ అయిపోయినా.
హ్మ్. హ్మ్.
కిదర్ సే మారేతో కిదర్ భేన్ కుదర్ సే ఆతా హై అని అంటుండు మన బాలయ్య.
ఆ! ఆ!
కొడుకా ఏ సౌండ్కు నేను ఎక్కడి నుంచి కొడుతున్నా నాకే తెలియదు అని అంటుండు బాలయ్య.
ఆ! సో, అంటే బాలయ్య బాబు గారు ఇలా ఫైట్ చేస్తుంటే చాలా మంది ఏంటి ఓవర్ యాక్షన్ అని అంటుంటారు. మీరేమంటారు?
పిల్ల బచ్చాలకి ఏం తెలుసు అన్న, ఇప్పుడు బాలయ్య సినిమా చేసి ఏజైనా అయినా మీ తరాలకు మీ ఇప్పుడు యంగ్ స్టార్లకు పోటా పోటీ వస్తుందంటే మీరు అర్థం చేసుకోండి.
హ్మ్. హ్మ్.
ఆ డ్యాన్సులు కానీ అవి మీకు ఇప్పుడు అదే మన మెగాస్టార్ చిరంజీవిని తీసుకొచ్చి చేపిరి ఆ ఈ సుమ్మాలు కొట్టడం కానీ కత్తులు కొట్టడం అవుతుందా? కాదు, అది సహజం.
హ్మ్.
అది ఎవరితోటి కావాలో వాళ్ళకే అవుతుంది. ఓన్లీ అది నందమూరి ఫ్యామిలీకి అవుతుంది కాబట్టి అప్పటి నుంచి అయినా సరే నాటి నాటి తరాల నుంచి రామారావు నుంచి అయినా సరే కానీ ఇప్పుడు ఉన్న పిల్లల వరకు ఎన్టీఆర్ కానీ కళ్యాణ్ రామ్ కానీ తారకరత్న గారు కానీ వాళ్ళ వరకు అయితే ఓన్లీ నటసింహం నందమూరికి అవి సెట్ అవుతాయి.
హ్మ్.
ఫ్యాక్షనిస్ట్ అంటే వివి వినాయక్ గారు సినిమాలు కానీ అవి ఖచ్చితంగా వాళ్ళ ఫ్యామిలీకే సెట్ అవుతాయి అని చెప్పేసి నా ఒపీనియన్. ఈ పిల్ల బచ్చాల గురించి నాకు చెప్పవద్దు.
అంటే ఇప్పుడు ఆహ్, చిరంజీవి గారు ఎందుకో స్క్రిప్ట్ సెలక్షన్‌లో వెనకబడ్డారు బాలయ్య బాబు గారి కన్నా అని చెప్తున్నారు. మీరేమంటారు?
ఇక ఒకరికి ఒక కళ ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు చిరంజీవి గారు మెగాస్టార్ అని ఒక డ్యాన్స్లో ఆయన ప్రతిభ ఉంది, ఫైట్ పరంగా బాలయ్యకు ఉన్నది.
హ్మ్.
ఇప్పుడు బాలయ్య చేసినటువంటి ఫైట్ చిరంజీవి గారు చేయగలరా? చేయలేరు.